ఇప్పుడు మనం బంగ్లాదేశ్ ఎక్కువ మాట్లాడాం కదా, ఇది అయ్యాక విశాఖపట్నం దీనికి వస్తే కనుక చంద్రబాబు నాయుడు అలా మాట్లాడతాడని ఎవరు ఊహించలేదు. ఏ తమాషా అనుకుంటున్నారా? మీ దగ్గర ఉందా అదేమన్నా తమాషా అనుకుంటున్నారా? ప్రభుత్వ రంగంలో ఉంటే అయిపోయిందని బెదిరిస్తే అయిపోతుంది అనుకుంటున్నారా? అది ఇది మాట్లాడుతున్నారు. సరే, ఏ విశాఖపట్నంలో అయితే మీరు పెట్టుబడుల సదస్సు జరిపి కార్పొరేట్లకు ఎర్రతివాచి పరిచి నెత్తిన పెట్టుకుని ఊరేగారో అక్కడ అంతకుముందే ఉన్న పరిశ్రమను మూసేస్తామంటుంటే దాని గురించి మాట్లాడొద్దంటారు ఏంటండి? మీరు ఏదో సామెత చెప్పినట్టుగా ఉన్నదానేమో మూసేసి కొత్తగా ఏదో తెచ్చి పెడతాము అని చెప్పడం, ఇక్కడ తప్పకుండా ఆయన అసహనం చాలా హద్దు మీరినటువంటి అసహనం ఆయన ప్రదర్శించారు.
అవును
ఎవరైతే విశాఖ ఉక్కును సాధించి దాన్ని నిలబెట్టడానికి తమ రక్తమాంసాలు ధారపోసారో వాళ్ళ మీదే ఆయన విరుచుకుపడి బెదిరించటం, ఆయన మీరు నన్ను బెదిరిస్తున్నారని అడిగారు ఆయన.
అవును
కానీ నిజానికి ఆయన బెదిరించారని చెప్పాలి.
అవును.
ఆయన ఎన్నిసార్లు చెప్పాలి, ప్రైవేటైజేషన్ ఉండదని ఎన్నిసార్లు చెప్పాలని ఆయన అన్నారు. ఎవరు చెప్పారని నేను అడుగుతున్నా.
ప్రభుత్వ ఉద్యోగులు కూడా కొంచెం గట్టిగానే పెట్టింది.
మీరు ప్రభుత్వం, అదే ప్రభుత్వ రంగ సంస్థ ఇది. సరే, ఎవరు చెప్పారు అన్నా నేను చంద్రబాబు గారిని వైట్ ఎలిఫెంట్ అంటున్నారు, తెల్ల ఏనుగు అని వైట్ లైస్ అంటున్నా. ఇలా చెప్పడం వైట్ లైస్. ప్రైవేటీకరణ చెయ్యబోమని ఎన్నిసార్లు చెప్పాలి అని చంద్రబాబు గారు అంటున్నారు. ఎవరు చెప్పారు ఇంతవరకు? కేంద్ర ప్రభుత్వం ప్రతి క్షణం మా ఆలోచన అలాగే ఉంది అన్నారు. ఇదిగోండి, no change in disinvestment policy. Disinvestment అంటే ఏంటంటే పెట్టుబడుల ఉపసంహరణ విషయంలో మార్పు లేదని ఆగస్టులో కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చెప్పిందండి. చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రభుత్వంలో భాగస్వామి, వాళ్ళ పార్టీ. కేంద్రం చెప్పిందేంటి? మీరేమో ఎన్నిసార్లు చెప్పాలి ఎన్నిసార్లు చెప్పాలి అని అడుగుతున్నారు. నష్టాల పాలు చేసింది ఎవరండి? నష్టాల పాలు చేసింది ఎవరు? దాంట్లో 3 బ్లాస్ట్ ఫర్నేస్లు ఉంటే 2 మూసేసింది ఎవరు? ఒక్క బ్లాస్ట్ ఫర్నేస్తో దానికి కూడా బొగ్గు లేదు, దానికి కూడా ఐరన్ ఓర్ లేదు. ఐరన్ ఓర్ అదానికి ఇచ్చిన గంగవరం రేవులో ఉంది, ఇచ్చింది చంద్రబాబు గారి ప్రభుత్వమే.
అవును.
గంగవరంలో కార్మికులకు జీతాలు ఇవ్వలేదని వాళ్ళు సమ్మె చేశారు. సో అక్కడ ఇదంతా స్టాక్ ఉండిపోయింది. నాకు స్టీల్ ప్లాంట్ నుంచి డబ్బు రాలేదని చెప్పి అదాని దాన్ని విడుదల చేయలేదు. ఇది ఒక పెద్ద విషవలయంలాగా ఇది నడిచింది.
అవును.
కాబట్టి మీరే నష్టాల పాలు చేశారు. ఉత్పత్తి రీత్యా చూస్తారా, ఉత్పత్తి చాలా అపారంగా పెరిగింది స్టీల్ ప్లాంట్ది. అలాగే దాని ప్రొడక్టివిటీ గురించి ఆయన మాట్లాడారు. ప్రొడక్టివిటీ స్టీల్ ప్లాంట్లో కార్మికులది చాలా ఎక్కువ. సెయిల్ ఉంది కదా, Steel Authority of India Limited, సెయిల్లో కార్మికుల యొక్క ప్రొడక్టివిటీ కంటే 6.225 అయితే వీళ్ళది 7.58.
టన్స్ ఇక్కడ విశాఖ ఉక్కులో.
హ్మ్.
ఉత్పత్తి చూస్తే అది 2-3 రెట్లు పెరిగింది.
హ్మ్.
29 మిలియన్ టన్నుల దగ్గర నుంచి 65 మిలియన్ టన్నులకు పెరిగినటువంటి పరిస్థితి అక్కడ ఉంది.
అవును.
కాబట్టి కార్మికులు చాలా చేశారు. నిజానికి మీరే కార్మికులను తీసేశారు, బ్లాస్ట్ ఫర్నేసులు మూసేశారు. కొత్తది వచ్చిందని మనం తెరిచారు. ఎప్పుడు తెరిచారు తెలుసా? కార్మికులు గోల పెట్టారు, సార్ జూన్లో తెరవరు సార్, జూన్లో బ్లాస్ట్ ఫర్నేస్ పని చేస్తే నష్టం మనకు, ముడి సరుకు లేదు అని గోల పెట్టినా దాన్ని తెరిచారు.
హ్మ్.
ఇంకొకటి 25,000 మంది ఉండాల్సి కార్మికులు ఉండాల్సిన చోట 10,000 మంది ఉన్నారు. ఈ 10,000 మంది కూడా వీఆర్ఎస్ తీసుకొని వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోండి అని వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు, డెప్యూటేషన్ల మీద పంపిస్తున్నారు.
హ్మ్.
అంటే మీరు సిబ్బందిని పెట్టరు, బ్లాస్ట్ ఫర్నేస్లో పని చేయించరు, అలాగే డిజిన్వెస్ట్మెంట్ చేస్తామని ప్రకటనలు చేస్తారు, ముక్కలు ముక్కలు చేసి వివిధ భాగాలలో ప్రైవేట్ భాగస్వాములు ఆహ్వానిస్తారు. ఇవన్నీ చేసి నష్టాలకు కార్మికులు కారణమైన కార్మికులకు మీరే కారణం. I mean నష్టాలకు మీరే కారణం, కార్మికులు అడగంది మీరే.
హ్మ్.
వాళ్ళు చెప్పింది ఎప్పుడు విన్నారు? ఉదాహరణకు పల్లా శ్రీనివాసులు గాజువాక శాసనసభ్యుడు కూడా, ఆయన తెలుగుదేశం రాష్ట్ర నిరాహారదీక్ష ఎందుకు చేశాడండి?
అవును. అది వైసీపీలో ఉన్నప్పుడు, వైసీపీ గవర్నమెంట్ అప్పుడు ఆయన నిరాకరిస్తుంది.
ఉన్నప్పుడు వైసీపీ గవర్నమెంట్ అప్పుడు నిరాహారదీక్ష చేశారు కదా. మరి ఈ కొద్ది రోజుల్లో ఏం మార్పు వచ్చిందని, ఏం మార్పు వచ్చింది?
ఆ!
12,000 ఇచ్చాం, 12,000 కోట్లు ఇచ్చాం, 11,000 కోట్లు కేటాయించారండి.
హ్మ్.
అది అప్పా కాదు, అందులో 9,000 కోట్లే వచ్చిందండి, 2,000 కోట్లు బిగబట్టారు వేరే వాటి కింద. ఈ 9,000 కోట్లు జీతాలకు ఇవ్వకూడదు అని రూల్ పెట్టారు,
హ్మ్. హ్మ్.
రూల్ కూడా పెట్టారు. జీతాలకు ఇవ్వకూడదని రూల్ పెట్టి మీరు ఆ డబ్బులు ఇచ్చి ఇప్పుడు మాట్లాడితే కార్మికుల ప్రొడక్టివిటీ లేదు, వాళ్ళేం బెదిరించట్లేదు, మీరు వాళ్ళని బెదిరిస్తున్నారు, అవమానిస్తున్నారు, విశాఖపట్నాన్ని అవమానిస్తున్నారు. మీరు ప్రతిపక్షంలో ఉంటేనేమో మీకు అది తప్పుగా కనిపిస్తుందా? ఎన్నిసార్లు చెప్పాలని అడుగుతున్నా, నేను అదే అడుగుతున్నా. కేంద్ర ప్రభుత్వము ఒక్కసారైనా ఇంతవరకు మేము ప్రైవేటైజేషన్ ఆపేశామని చెప్పిందా?
హ్మ్.
పార్లమెంట్లో రేపు మళ్ళీ పార్లమెంట్ డిసెంబర్ 1 నుంచి చెప్పిస్తారా? చంద్రబాబు గారు నిజంగా ఆయన చెప్పేది నిజమైతే రేపు పార్లమెంట్లో ప్రైవేటైజేషన్ విరమించాము అని చెప్తారా? చెప్తే అప్పుడు ఈ మాటలకు ఏమన్నా ఉంటుంది. కాబట్టి మీరేమో దాన్ని పీకెను మేసుకుంటూ ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, మీరు కార్మికుల మీద దాడి చేయటము, పైగా కార్మికులు ఇదిగోండి ఈ అసత్య ప్రచారం ఎంతవరకు పోయిందంటే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది ఏఐలో అడిగితే కూడా అమ్మడం లేదని చెప్తుంది.
హ్మ్.
నేను మీకు చూపించా కదా పార్లమెంట్లో మంత్రి ఇచ్చిన సమాధానం, the central government is not selling RINL as it approved a large revival package instead of privatizing it అని ఏం చెప్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
కానీ మంత్రి ఏం చెప్తున్నారు? No change in disinvestment.
Policy of government of RINL అని చెప్తున్నారు. కాబట్టి ఒక తీవ్రమైనటువంటి ఒక ఏమనాలి, ఒక మోసపూరిత వైఖరి జరుగుతుంది. నిన్నే సిపిఐ రామకృష్ణ, సిపిఎం <coughs> శ్రీనివాసరావు అందరూ ప్రకటనలు చేశారు. ద్రోహం చేస్తుంది మీరు, పీకే నులుముతుంది మీరు, ఇంతకుముందు గోల చేసింది కూడా మీరు, ఇప్పుడేమో కార్మికుల మీద దాడి చేసి కార్మికులు బెదిరిస్తున్నారు అని నిందించడం చాలా దారుణం. మీరు బెదిరిస్తే భయపడే వాళ్ళు ఎవరు లేరు కదా అక్కడ.
అవును,
భయపడే వాళ్ళు అయితే ఇప్పటికి 2-3 ఏళ్ళ నుంచి వాళ్ళు ఆందోళన చేయరు. మీరు మారిపోయారు, మీరు ఎన్డీఏ నుంచి బయటకు వచ్చారు, మళ్ళీ కలిశారు, జగన్ మధ్యలో దగ్గరగా ఉన్నాడు, ఆయన ఓడిపోయాడు, కానీ కార్మికులు అలాగే ఉన్నారు. కాబట్టి జనసేన కూడా, పవన్ కళ్యాణ్ కూడా అక్కడికి వెళ్ళి అప్పుడు ఆందోళన అదే అన్నారు, మద్దతు ఇచ్చారు.
వాళ్ళకి మద్దతు ఇచ్చారు,
ఇప్పుడు ఎందుకు ఇవ్వరండి? ఇప్పుడు ఎందుకు మద్దతు ఇవ్వరు? పోనీ మీ ఉద్దేశం అదే అయితే అక్కడికి వెళ్ళి మేము కూడా వీళ్ళతోనే ఉన్నామని ఎందుకు చెప్పరు? కాబట్టి ఈ డబుల్ టాక్ ఉంది చూడండి, ఎవరు ఎందుకు సార్ మౌనంగా ఉండాలి?
వాళ్ళు మౌనంగా ఉన్నారు ఈ అంశం మీద అనేది కూడా చాలా మంది.
ప్రశ్నించాలి కదా సార్. సనాతన ధర్మం కోసం చేసే పోరాటంలో 10వ వంతైనా ఉక్కు ఫ్యాక్టరీ కోసం చేయొద్దా సార్? రామతీర్థ గురించి మనం అక్కడెక్కడో మాట్లాడతాం, అప్పుడు జరిగింది సరే, దీని పీకే కోస్తే కూడా అంతే కదా.
అవును,
విశాఖపట్నం విశాఖ ఉక్కు పీకే నులిమేశారనుకోండి ఏమవుతుందండి? కాబట్టి
బహుశా అడ్డుపడతారేమో సార్ చివరి నిమిషంలో అయినా.
ఇప్పటి వరకు ఆ సూచనలు లేవు. మీరు చాలా స్పష్టంగా, మీరు కూడా ఎలాంటి భ్రమల్లో ఉండకండి.
Okay sir, okay.
నేను మీకు చూపించాను ఆధారాలు, మీకు ఆధారాలు నేను చూపిస్తున్నాను. డిజిన్వెస్ట్మెంట్ అంటే ప్రైవేటైజేషన్, అది ముద్దు పేరు, అది పెట్టుబడుల ఉపసంహరణ. Disinvest, there is no change in the policy of disinvestment in RINL అని పార్లమెంట్లో ప్రతిసారి చెప్తున్నారు. ఖచ్చితంగా వచ్చే సమావేశాల్లో కూడా చెప్తారు. కానీ ఒక పక్కలో పట్టించే ఒక పెద్ద ప్రయత్నం మటుకు జరుగుతుంది. ఈ ప్రయత్నంలో ఇప్పుడు కార్మికుల మీదనే దాడి చేయడం, ఇది ఆగస్టు 2వ తేదీకి అండి. The centre has once again reiterated its stand to fully disinvest, understand, underline it, fully disinvest its stake in Rashtriya Ispat Nigam Limited RINL, the corporate entity of Visakhapatnam Steel Plant.
Yes sir.
This was clarified by Union Minister of State for Steel Bhupathi Raju Srinivasa Varma, none other than Bhupathi Raju Srinivasa Varma, Telugu ఆయన. The Srinivas Sharma said the Cabinet Committee on Economic Affairs in its meeting held on January 27, 2021 has accorded in principle approval for 100% disinvestment of government of 100% disinvestment of government of India stake in RINL along with management control. మీకు మళ్ళీ దయచేసి కార్మికులకు వీళ్ళకు కూడా ఉంటుందని చెప్తున్నాను.
అవును అవును.
Along with management control.
Addressing the speculation around possible merger, అంటే ఏదో సెయిల్లో కలుపుతారని ఒక మెర్జర్ ఊహాగానం నడిచింది.
అవును.
The union minister clarified no proposal is currently under consideration for merging RINL with SAIL. Okay అండి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు మా ప్లాన్ మారలేదని కేంద్రం చెప్తుంది. మేము 100% డిజిన్వెస్ట్మెంట్ యాజమాన్యం కూడా అప్పగించడానికి సిద్ధంగా ఉన్నామని కూడా వాళ్ళు చెప్పారు. దీన్ని ఎప్పుడు మార్చుకున్నారో బాబు గారు చెప్పాలి, కానీ వేరే మాట్లాడుకోవడం వల్ల ఉపయోగం లేదు.
రైట్. చివరి అంశం సార్, ఫిరాయింపులపై సుప్రీం కొరడా, తెలంగాణలో మళ్ళీ ఉప ఎన్నికలు వచ్చే పరిస్థితి ఉందా?
యా, ఒక ముఖ్యమైనదే మధ్యాహ్నం వచ్చింది సుప్రీంకోర్టు. కేటీఆర్ ఇక్కడ జూబ్లీహిల్స్ ఎన్నికలు జరుగుతున్నప్పుడే సుప్రీంకోర్టులో ఒక ఫైల్ చేశారు. ఏమని అంటే 3 నెలల లోపల ఈ ఫిరాయింపులు